హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome to Shiv YouTube channel అండి. ఇవాళ నేను పాలకాయలు చేయబోతున్నానండి. ఎందుకంటే దీనికి ఒక రీజన్ ఉంది. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో నేను ఇది తిన్నానమాట. చాలా బాగా నచ్చింది. ఆంటీ ఎలా ప్రాసెస్ చేయాలి అని అడిగితే చెప్పారు. అదే ప్రాసెస్ చేద్దామని ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా లేట్ ఎందుకండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి బియ్యపిండి ఒక కప్పు ఇది వేసేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా కారం, అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకున్నాను. ఇది కొంచెం ఎక్కువే ఎలా ఉంది, తీసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. బాగా అంతా కలిసిపోయేలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటాం కదండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక
ఇలా కలుపుకున్నాక మీరు కావాలంటే
మీకు ఇలా మొత్తం కలిసిపోతుంది అందులో.
నువ్వులు కూడా
ఇదిగోండి, నెక్స్ట్ నువ్వులు. ఇది ఆప్షనల్ అంట, వేసుకుంటే వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. నాకైతే ఇష్టం, అందుకనే వేసుకున్నాను.
వేసుకొని చేసుకోవాలి.
ఇలా కలిపేసుకోవడం, బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇది నెయ్యి. నెయ్యి ఏంటంటే హీట్ చేసి వేసుకోవాలంట. హీట్ చేసి వేసుకోవడం వల్ల మనకి ఆ ఉండ విరగకుండా కాలుతుంది, విరగకుండా వస్తుందంట. అందుకని చెప్పి హీట్ చేసుకొని వేసుకోమన్నారు. అలా వేసుకొని మొత్తం కలుపుకున్నాను. అది మీరు జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే వేసినప్పుడు కాలుతుంది చెయ్యి, అది అంటుకుందంటే బాగా కాలుతుంది. సో మీరు చేసేటప్పుడు చూసి వేసుకోండి. మొత్తం ఇలా మిక్స్ చేస్తాం కదా, ఇట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఆంటీ చెప్పిన ప్రాసెస్ అయితే చేస్తున్నాను, ఎలా వస్తాయో చూద్దాం ఎండింగ్కి.
ఇట్లా ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి మొత్తం. తర్వాత వాటర్ వచ్చేసి ఇవి కూడా బాగా తెరలనివ్వాలంట. వాటర్ బాగా తెరలనిచ్చి అది కూడా కలుపుకోవాలి బాగా. మరీ కన్సిస్టెంట్ ఎక్కువ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలంట. ఇట్లా సుద్దలు అవ్వకుండా గడ్డలు కట్టకుండా మొత్తం నీట్గా మొత్తం ఈవెన్గా ఒకేలా ఉండేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకుంటాం కదా. ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటాను, సరిపోలేదు అనుకుంటా. చెయ్యి అయితే జాగ్రత్త అండి, కాలుతుంది. బియ్యపిండి కదా, అంటుకుపోతుంది. హాట్ వాటర్ పోసినప్పుడు ఆ బియ్యపిండి అది కలిసి చెయ్యి అతుక్కుపోతుంది, కాలుతుంది బాగా. ఇదిగోండి మీకు ఫైనల్గా కన్సిస్టెంట్ ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది, వీడియోలో చూపించినట్టు ఇలాగే వస్తుంది. ఇలా వచ్చిన ముద్దని, పిండి ముద్దని మీరు ఇట్లా ఉండలు ఉండలు చిన్న ఉండలుగా చేసుకోవాలి. అలా చిన్న ఉండలు చేసుకొని వేరే వేరే షేప్స్లో కూడా చేసుకోవచ్చంట. బట్ నేను ఫస్ట్ టైం చేయడం కదా, అందుకని చెప్పి రౌండ్ సర్కిల్స్ లానే చేసుకుంటున్నాను. చిన్నవి మరీ చిన్నవి చేసుకుంటే ఊరికే నూనెలో వేయంగానే మాడిపోతాయి. సో అందుకని కొంచెం చిన్న, కొంచెం పెద్దగా, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా చేసుకోవాలి. పెద్దగా చేసుకుంటేనేమో లోపల ఉడకవు, పైనేమో వేగిపోతాయి. ఇదిగోండి ఈ సైజులో చేసుకుందాం. ఇది లాస్ట్లో పిండి ఎక్కువ మిగిలిపోయింది, అందుకని చెప్పి అది వేరే షేప్లో చేశాను. మిగతా అన్నీ రౌండ్ సర్కిల్ చేసుకున్నాను. ఓకే, అన్నీ ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాని ఆయిల్ వేసాను. ఆయిల్ మనం స్టవ్ అనేది మీడియం సైజులోనే పెట్టాలి. ఎందుకంటే ఎక్కువ హైలో పెడితే ఎక్కువ ఆయిల్ కాగిపోయి అవి వేయంగానే వేగిపోతాయి. సో లోపల ఉడకకుండా పై పైనే వేగుతాయంట. అందుకని చెప్పి మీడియం సెగలో పెట్టుకొని మనం అవి వేసుకోవాలి. అందులో ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి.
ఇలా మొత్తం కంప్లీట్గా వేసేసుకొని, ఇది ఏంటంటే వెయ్యగానే కదపకూడదు, కదిపితే అవి ఇదైపోతుంది, స్మాష్ అయిపోతాయి. సో కదపకుండా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మీరు కలుపుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం నేను కొంచెమే వేసాను, ఎందుకంటే చిన్న బాండీ కదా, ఎక్కువ వేయలేదు. ఇదిగోండి ఇట్లా అవుతుంది. బాగా గోల్డిష్ కలర్ కొంచెం 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇట్లా కదుపుకుంటూ 2 సైడ్స్ గోల్డిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇదిగోండి ఇట్లా కదుపుకుంటూ గోల్డిష్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. ఇట్లా కదుపుకుంటూ వేపుతూ ఉంటే మీకు అన్ని సైడ్లు మంచిగా కాలుతుంది అనమాట, మంచిగా వేగుతాయి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాల్సిన ప్రాసెస్. హైలో పెడితే బాగా లోపల ఉడకకుండా బయట రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తాయి, మాడిపోతాయి. సిమ్లో పెడితే నాని నాని ఉడుకుతూ ఉంటాయి, అవి అస్సలు బాగోదు. అలాగా ఇదిగోండి చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చిన దాకా వేపేసుకుందాం. బాగా వేపిన తర్వాత ఇంకా తీసేసుకుందాం. టిష్యూ పేపర్లో వేసాను, టిష్యూ పేపర్లో వేసుకుంటున్నాను. ఆయిల్ ఏమన్నా ఉన్నా పీల్ చేస్తుంది. తినడానికి మనం ఆయిలీ ఆయిలీగా కాకుండా కన్వీనియంట్గా తినొచ్చు చక్కగా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఫైనల్గా మన పాలకాయలు రెడీ అయిపోయాయి. ఎలా ఉందో టేస్ట్ చూడాలి. కాకపోతే ఇట్లా పగుళ్ళు రాకుండా ఉంటాయన్నారు, బట్ నాకు చేయడం రాలేదనుకుంటా. ఆంటీ అయితే బాగా చేశారు, నాకైతే పగుళ్ళు వచ్చాయి. ఫస్ట్ టైం కదా అంతే అనుకుంటా, అంటే నాకు కుదరలేదు అనుకుంటా. ఓకే, ఇదైతే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, లోపల కూడా బాగా ఉడికింది, టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే పగుళ్ళు అనేవి వచ్చాయి. Thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.